ఏపీలో మరోసారి ఉద్యోగ సంఘాలు సర్కార్పై సమరానికి సై అంటున్నాయి. ఇన్నాళ్లు సైలెంట్గా ఉన్న ఉద్యోగులు ఎన్నికల ముందు ఇలాంటి అలజడి రేపడానికి గల కారణాలేంటి? ఈ వీడియోలో క్లియర్ కట్గా తెలుసుకుందాం.
వాయిదా వేస్తూ పోవటం, కనీసం ఈ మార్చిలోపు కూడా పెండింగ్ లో ఉన్నవన్నీ చెల్లించకపోవడం, దాన్ని జూన్ లాగా జూన్ దాకా తీసుకెళ్లిపోవడం అనేది దారుణమైన విషయం. మరి ఈ పరిస్థితుల్లో తప్పకుండా మరి ఏపీజేఏసీ ఆధ్వర్యంలో మరి ఉద్యమ కార్యాచరణకు పిలుపుకోవడం జరిగింది. గతంలో జరిగిన బీఆర్టీఎస్ ధర్నా కంటే మెండుగా ఈసారి ఈ కార్యక్రమం ఎక్కువగా మరి జరుగు జరగడానికి అవకాశం ఉంది. పెద్ద ఎత్తున మేము కూడా మరి తాలూకా స్థాయిలో, మండల స్థాయిలో మరి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి మొబిలైజ్ చేయడం జరుగుతుంది. మరి ప్రభుత్వం రాబోయే కాలంలో మరి ప్రజాస్వామ్యంలో ఎన్నికలు ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. ఈ తరుణంలో మరి రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లు, కార్మికులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు అందరూ కలిపి దాదాపు పద్నాలుగు లక్షల మంది రాష్ట్రంలో ఉంటారు. మరి వాళ్ళందరి యొక్క మరి అవసరం మీకుంది. ఖచ్చితంగా కూడా మీరు ఈ ఎన్నికల్లోపు మాకు రావాల్సినటువంటి బకాయిలు ఏవైతే ఉన్నాయో, మాకు రావాల్సినటువంటి డిఏ ఎరియర్లు కానీ, పిఆర్సీ బకాయిలు కానివ్వండి, ఎర్న్ లీవ్స్ కానివ్వండి, మొత్తంగా కూడా చెల్లించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది.
సుమారు పదిన్నర లక్షల మంది ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షన్, కాంట్రాక్ట్ ఉద్యోగులందరూ ఐక్య కార్యాచరణకు పిలుపునివ్వడం జరిగింది. ఆ ఐక్య కార్యాచరణని అమలు చేయడానికి అన్ని సంఘాలు, ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్లు, కాంట్రాక్ట్ ఉద్యోగులందరూ సమాయ సమాయత్తమయ్యారు. ఈ ప్రభుత్వం దీన్ని ఎదుర్కోవడానికి సిద్ధపడాల్సిన పరిస్థితి వచ్చింది. దీనికి మూల్యాన్ని కూడా చెల్లించాల్సిన పరిస్థితి వస్తుందనేది గమనించాల్సిన అవసరం. ఈ ప్రభుత్వం పదే పదే చర్చలకు మాత్రం అనేక సార్లు పిలిచి ఈ ఉద్యోగ సంఘాలన్నింటినీ మోసం చేసిందనేది ముందు మనం గమనంలో ఉంచుకోవాలి. మోసం అని స్పష్టంగా ఎందుకు చెప్పగలుగుతున్నామంటే, అనేక సార్లు మేము దాచుకున్నటువంటి డబ్బుల్ని దోచుకోవద్దని ఎన్నిసార్లు చెప్పినప్పుడు కూడా దాచుకుంటూ వచ్చినటువంటి డబ్బుల్ని మా అవసరాలకి, ఆరోగ్య సంబంధాలు సమస్యలు వచ్చినప్పుడు కానీ, పెళ్లిళ్ళకి సంబంధించినటువంటి సమస్యలు వచ్చినప్పుడు కానీ, విద్యకు సంబంధించినటువంటి సమస్యలు వచ్చినప్పుడు కానీ, మేము దాచుకున్నటువంటి డబ్బుల్ని వాడుకోవడానికి అవసరానికి వినియోగపడతాయని దాచుకున్నటువంటి డబ్బుల్ని కూడా ట్రస్టీగా ఉన్నటువంటి వాళ్ళు మాకు సందర్భం ఇవ్వాల్సిన సందర్భంలో ఇవ్వనప్పుడు అది మోసం కాక ఏమంటారు అనేది ప్రశ్నిస్తా ఉన్నాం. ఇది పక్క దగాకోరుతనం, మోసమే తప్ప ఇంకోటి ఇంకోటి ఏమీ కాదు.
హెల్త్ కార్డులు వన్ ఇయర్ టూ ఇయర్స్ నుంచి కూడా పనిచేయట్లేదు సార్. అసలు అసలు పనిచేయట్లేదు. ప్రభుత్వ ఉద్యోగస్తుల దగ్గర మూడు వందల రెండు వందల రూపాయలు కట్ చేసుకుంటున్నారు. ఎక్కడ కూడా హెల్త్ కార్డులు పనిచేయట్లేదు. మళ్ళా మేము సొంత డబ్బులు తీసుకొచ్చి రెండు లక్షలు మూడు లక్షలు అప్పులు చేసి తీసుకొచ్చి వైద్యం చేయించుకోవటం, రీఎంబర్స్మెంట్ పెట్టుకోవటం, మళ్ళీ మెడికల్ బిల్లు లక్ష రూపాయలు యాభై యాభై వేలు తగ్గించి యాభై వేలు ఇవ్వటం, రెండు లక్షలకి లక్ష రూపాయలు తగ్గించి లక్ష రూపాయలు ఇవ్వటం, యాభై వేలకి సగానికి సగం తగ్గించి ఇవ్వటం అనేది చాలా బాధాకరం. గవర్నమెంట్ మా ప్రైవేట్ హాస్పిటల్ కూడా చాలా బాధపడుతున్నారు సార్. గవర్నమెంట్ మాకు కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయి, మేము వైద్యం ఏం చేయలేమని చెప్పేసి మళ్ళీ ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యం కూడా బాధపడుతున్నారు, వైద్యం చేయలేని పరిస్థితి.